Welcome to Mallin Kitchen. Wow, ఈరోజు అయితే మనం పాలక్ రైస్ చేసుకున్నామండి. పాలక్ కూరతో అన్నం చేసుకున్నాం. ఇదైతే చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి. సలాడ్ వేసుకొని మనం ఉల్లిపాయ నిమ్మకాయ వేసుకొని మనం తింటే వావ్, జీడిపప్పు తగులుతూ ఉంటే భలే ఉంటుందండి. రుచి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం ఆకుకూరలు డైలీ తినాలండి. మనం సమ్మర్ ఉంది కదా, ఈ సమ్మర్లో మనం ఆకుకూరలు తింటే హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా బాగా తింటారు ఇష్టపడి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి. మాకైతే లైక్ షేర్ చేస్తూ ఉండండి, మాకు చాలా సంతోషంగా ఉంటుంది. చూడండి, వావ్, అద్దరిపోయిందండి టేస్ట్ అయితే. నేను చూశాను, మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you. చూడండి, మనం కడాయి అయినా ఫ్రై ప్యాన్ అయినా ఏదైనా తీసుకోవాలండి. తీసుకొని 1 లీటర్ దాకా నీళ్ళు వేసుకోవాలండి. మనం నీళ్ళు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం వేయాలంటే చూడండి, నేనైతే 2 కట్టలండి పాలక్ కట్టలు తీసుకొని శుభ్రంగా కడిగినానండి. కడిగి మనం ఏం చేయాలంటే ఈ పాలక్ని అంతటిని ఇందుట్లో వేసేసుకోవాలి. ఈ నీళ్ళల్లో వేసుకొని మనం ఒక్క నిమిషం కలుపుకోవాలండి. అంతే, ఒక్క నిమిషం ఉడికించుకోవాలి. చూడండి, ఒక్క నిమిషం అయితే బాగా ఉడికిపోయింది ఆకు. మరీ ఎక్కువ వద్దండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ప్లేట్లో తీసేసుకుందాం. చూడండి, ప్లేట్లో తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలి మనం. ఆ మిక్సీ జార్లో మనం వేసేసుకోవాలండి ఇందుట్లోకి అన్నీ. చూడండి, నేనైతే మెత్తగా పేస్ట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇది పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, మనం ఫ్రై ప్యాన్ అయినా కడాయి అయినా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందుట్లోకి 2 గరిటెల మనం ఆయిల్ అయితే వేసుకోవాలండి. చూడండి, 2 వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందుట్లో చూడండి పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే మనం ఇందుట్లోకి పావు టీ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ మినపప్పు అయితే వేసుకోవాలి. అలాగే 1 స్పూను పచ్చెనపప్పు వేసుకోవాలి. మనం ఇలాగే మనం వేయించుకోవాలి. ఒక్క నిమిషం అయితే ఇలాగ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం అయితే ఇప్పుడు చూడండి, ఒక ఉల్లిపాయ మనం సన్నగా తరుక్కొని ఇందుట్లో వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూను వెల్లుల్లి తరుగు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూను అల్లం తరుగు వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చి వేసుకోవాలి. చూడండి, అలాగే మనం జీడిపప్పు అయితే వేసుకోవాలి. మన ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులో చూడండి పచ్చి కరివేపాకు అయితే వేసుకోవాలి మనం ఒక రెబ్బ. చూడండి, ఇలాగ వేయించుకున్న తర్వాత మనమైతే ఇందాక పాలాకు పేస్ట్ చేసుకున్నాం కదా మిక్సీలో, అదైతే ఇందుట్లో వేసేసుకోవాలి.
ఇప్పుడు బాగా కలుపుకుందాం మనం. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందుట్లోకి చూడండి పావు కప్పు మనం కొత్తిమీర అయితే వేసుకోవాలి, కొంచెం కోసుకొని. అలాగే మనం కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలి. వేసుకొని మనం ఒక నిమిషం అయితే వేయించుకుందాం. చూడండి, ఒక స్పూన్ ఉల్లిగడ్డలు వేసుకుందాం. వేసుకొని ఒక్క నిమిషం పాటే వేయించేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఏగిపోయిందండి. మనం ఒక నిమిషం వేయించుకున్నాం. ఇప్పుడు ఏం వేయాలంటే చూడండి, నేనైతే ఒక గ్లాస్ రైస్ చేసుకున్నానండి. చేసుకుని ఈ గ్లాస్ రైస్ని మనం ఉడకపెట్టుకొని ముందు అన్నం చేసుకుని అప్పుడు ఇందుట్లో వేసుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్ రైస్ వేసుకుంటున్నాను 2 పాలక్ కట్టలకి. చూడండి, బాగా కలుపుకున్నాను రైస్ అయితే. నేనైతే మూత పెట్టి ఒక్క నిమిషం పెట్టుకుందామండి. చూద్దామండి, ఒక్క నిమిషం అయితే అయింది. ఇప్పుడు మనం బాగా ఇంకోసారి కలిపేసుకుందాం. చూడండి, ఇప్పుడు లాస్ట్లో మనం ఏమి వేయాలంటే అలాగే ఇందులో కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఉల్లికాడలు వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలిపేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇలా చేసుకుంటే మనం బాగా తినొచ్చండి. డైలీ మనం ఆకుకూరలు మనం ఇలాగ అలాగ చేసుకొని తింటే బాగుంటుందండి చాలా. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.